నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు విలువ గురించి తెలుసుకున్నాం. ఈ రోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల అరవై పైసలుగా ఉంది. వెయ్యి రూపాయలకు మూడు దినార్ల ఆరు వందల యాభై నాలుగు ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. పదివేల రూపాయలకు ముప్పై ఆరు దినార్ల ఐదు వందల నలభై ఫిల్సు, ఇరవై వేల రూపాయలకు డెబ్బై మూడు దినార్ల ఎనభై ఫిల్సు, ముప్పై వేల రూపాయలకు నూట తొమ్మిది దినార్ల ఆరు వందల ఇరవై ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. నలభై వేల రూపాయలకు నూట నలభై ఆరు దినార్ల నూట అరవై ఫిల్సు, యాభై వేల రూపాయలకు నూట ఎనభై రెండు దినార్ల ఏడు వందల ఫిల్సు, లక్ష రూపాయలకు మూడు వందల అరవై ఐదు దినార్ల నాలుగు వందల ఫిల్స్ అయితే మనం చెల్లించాల్సి ఉంటుంది. అలాగే నిన్న ఉదయం కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల నలభై ఏడు పైసలుగా ఉంది. నిన్నటికి ఈ రోజుటికి పదమూడు పైసలు పెరిగి ఈ రోజు కువైట్ లో ఒక dinar రెండు వందల డెబ్బై మూడు రూపాయల అరవై పైసల వద్ద స్థిరపడినట్లు మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. ఇవన్న ఈ రోజు కువైట్ లో ఉన్న dinar రేటు. మరిన్ని విశేషాలతో రేపటి వేడులతో కలుద్దాం. అంతవరకు అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.